స్థానికంగా లా అండ్ ఆర్డర్ అనేది పూర్తిగా నశించిపోయింది. మనం రాయచోట్లో ఒకసారి చూస్తే ఇప్పటికే 3-4 సార్లు ఈ సంవత్సరంలో గ్యాంగ్ వార్స్, ఎక్కడ పడితే అక్కడ కొట్టుకుంటున్నారు, ఎక్కడ పడితే అక్కడ విచ్చలవిడితనం అయిపోయింది. వైఎస్ఆర్సీపీ కార్యకర్తలపైన దాడులు ఒక పక్క, ఇంకొక పక్క పరస్పరం ఆధిపత్యం కోసం దాడులు చేసుకునే పరిస్థితులు కనపడుతున్నాయి. చర్యలు తీసుకోవడంలో ఎందుకో పోలీస్ శాఖ వారు ఎందుకో అర్థం కావడం లేదు. ఇవి ఇలాగే పెరిగిపోతే ఎంత కష్టమో. మత సామరస్యం పూర్తిగా దెబ్బతినే స్థాయికి వచ్చింది. 500-600 సంవత్సరాలుగా హిందువులు ముస్లింలు కలిసి జీవనం చేసే ప్రాంతం ఇది. ఎప్పుడు కూడా జరగని సంఘటనలు ఇప్పుడు జరుగుతూ ఉన్నాయంటే ముందస్తు చర్యలు లేవు, ఎక్కడ కూడా శాంతి భద్రతలు కాపాడాలని చెప్పి ఒక ఆలోచన లేదు. ఎందుకనో ఇది అర్థం కావడం లేదు. ఎవరి ప్రమేయంతో జరుగుతూ ఉంది, ఎందుకు ఇవి జరుగుతున్నాయి? ఇంకో పక్క చూస్తే భూ కబ్జాలు, ప్రభుత్వ భూములను సైతం బ్రహ్మాండంగా కబ్జా చేసే పరిస్థితికి వచ్చినారు. rayachoti టౌన్లో ఎక్కడ చూసినా భూములు ఆక్యుపై చేసే స్థితికి వచ్చినారు. కొంతమందిని బెదిరించి ఈ డీటెయిల్స్ అన్నీ నెక్స్ట్ సమావేశంలో ఎప్పుడో ఒకసారి ప్రెస్ మీట్లో నేను ఒక వారం తర్వాత చాలా డీటెయిల్స్ ఉన్నాయి చెప్తాను. ఈ ఈ ఈ rayachoti మున్సిపాలిటీలో విపరీతమైన అవినీతి ఒక పక్క, ఎక్కడ చూసినా విపరీతంగా టెండర్లు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు వేసుకుంటారు. ఆ టెండర్లో నాసిరకంగా చేస్తారు. రూపాయికి 10 రూపాయలు బిల్లులు చేసుకునే పరిస్థితులు కనపడుతూ ఉంటాయి. ఎవ్వడు ఎంక్వైరీ చేసిన పాపానే పోవడం లేదు. ఎంత దారుణంగా ఉంది శాంతి భద్రతలు. లక్కిరెడ్డిపల్లి జెడ్పీటీసీ పైన దాడి జరిగితే ఇంతవరకు ఒకరిని అరెస్ట్ చేయలేదు. ఇంటికి పోయి కొట్టినారు. ఎందుకు కొట్టినారో ఏమో అర్థం కాదు. ఎవరైనా విమర్శిస్తే కొడతారా? నేను విమర్శిస్తాను, నన్ను కొట్టేవాళ్ళు ఎవరన్నా ఉంటే కొట్టచ్చు. ఏమిటి ఇంత దారుణం? ప్రజాస్వామ్యంలో ఉన్నామా మనం? ఏమన్నా ఆటవిక రాజ్యంలో ఉన్నామా? ఇంత ఘోరంగా ఈరోజు ఫెయిల్యూర్ అవుతూ ఉంటే rayachoti టౌన్లోనే లా అండ్ ఆర్డర్ ఒకసారి చూడండి. కేసులు పెట్టినారు, భయం భక్తి లేకుండా పోతుంది. తగిన చర్యలు తీసుకుంటే ఎవడైనా సరే కంట్రోల్ అవుతాడు. గతంలో ఇట్లాంటి ఎన్నో ఫ్యాక్షన్లు కంట్రోల్ చేసిన అనుభవం ఉన్న ముఖ్యమంత్రి మనకున్నాడు అని అనుకున్నాం మనం. ఈరోజు దాన్ని విచ్చలవిడిగా వదిలిపెట్టేశాడు ఆయన. అందరిపైన కక్ష సాధింపులే, అందరిపైన దౌర్జన్యమే, అక్రమ వసూళ్ళు, ప్రతి దానికి రేటు. డబ్బులు ఇచ్చిన వాళ్ళకు పనులు జరుగుతాయి. వాళ్ళైతే వైసీపీనో సిపిఐ సిపిఎం అని అనరు, వాళ్ళు ఆప్యాయంగా ఉంటారు. వాళ్ళతో డబ్బులు ఈనోళ్ళంతా వైసీపీనే.
డబ్బులు కన్నా డిమాండ్ చేస్తే ఇస్తే వాడు మావాడే. ఇటువంటి పరిస్థితులు ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నాయంటే ఎంత దారుణమైన పరిస్థితి ఒకసారి ఆలోచన చేయాలా. సంబేపల్లిలో గవర్నమెంట్ భూమిని కబ్జా చేసి రెడీ చేసినారు, ఆడ బోర్డు కూడా నాటినారు, అయినా కూడా దిక్కులే దానికి. 1 of 1 rayachoti లో కస్బా గొల్లపల్లిలో బేరాలు జరుగుతుంటాయి ఎకరాలకు. ఇవన్నీ ఇంకా ఆధారాలతో చాలా విషయాలు భవిష్యత్తులో మాట్లాడతాము, దాంట్లో ఏమీ వెనక్కిపోయే సమస్య లేదు. ఈ నియోజకవర్గంలో అయితేనేమి, kadapa జిల్లాలో అయితేనేమి, అన్నమయ్య జిల్లాలో అయితేనేమి, ఉన్న అన్ని నియోజకవర్గాల్లో ఎక్కడెక్కడ ఎలాంటి అవినీతి జరిగిందో అన్నీ కూడా బయటికి తీసుకొచ్చే పరిస్థితులు ఉంటాయి. మేము ఎక్కడ వెనక్కిపోయే సమస్య లేదు. ఒక 10 నెలల కాలం అవకాశం ఇచ్చినాం, సరిదిద్దుకుంటారా, సక్రమంగా పరిపాలన చేసుకుంటారా? మీరు సరిదిద్దుకునే పరిస్థితులు లేవు. ఇంకా భయంకరమైన అత్యాశతో ఎప్పుడు ఉంటుందో పదవులు, ఎప్పుడు ఊడిపోతాయో పదవులు అనే చందంగా ఈరోజు పరిగెత్తండారు డబ్బుల మీద ధ్యాసతో. డబ్బులు సంపాదిస్తే చాలే ఈ కాలంలో మనము, ఈ రాజకీయం ఎన్ని రోజులు ఉంటుంది అని. అంటే ఇటువంటి వారిని చంద్రబాబు నాయుడు గారు ప్రమోట్ చేస్తున్నారంటే ఒకసారి ఆలోచన చేయాలి మనం కూడా. ఎక్కడ సక్సెస్ అయింది ఈ రాష్ట్రంలో అంటే బ్రహ్మాండంగా బెల్ట్ షాపులు పెట్టే దాంట్లో సక్సెస్ అయింది. ఒక్క rayachoti నియోజకవర్గంలో కనీసం అంటే 1200 బెల్ట్ షాపులు ఉన్నాయి 6 మండలాల్లో. అంటే ప్రతి పల్లెకు ఒక బెల్ట్ షాప్ ఉంది. చిన్న పల్లెలు తప్ప నుంచి ఒక మోస్తరు పల్లెలు ఒక 100 మంది జనాభా ఉంటే అక్కడ ఒక బెల్ట్ షాప్ ఉంది. ఇది సాధించిన ప్రగతి ఈరోజు.